Junior NTR latest movie దేవరతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన సూపర్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ భైరాగా తన అద్భుతమైన నటనతో తెలుగు ప్రజలను కూడా మెప్పించారు.
సూపర్ మన సైఫ్
త్వరలో దేవరా పార్ట్ 2తో కూడా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. అయితే సైఫ్ అలీ ఇంట అర్ధరాత్రి ఒక షాకింగ్ ఘటన జరిగింది.
అర్ధరాత్రి
రాత్రి సమయంలో సైఫ్ ఇంట్లో రాబరీ చేయడానికి ఒక వ్యక్తి వచ్చారట.
ఆ
ఆ వ్యక్తి బారి నుండి తన పిల్ల భార్యల్ని కాపాడే క్రమంలో వ్యక్తి చేతిలో గాయపడ్డారు.
వచ్చిన
దాదాపుగా 6 కత్తిపోట్లు పొడిచినట్లుగా తెలుస్తోంది.
పొడిచినట్లు
బాండ్రాలో ఉన్న ఇంట్లో ఈ సంఘటన జరగడంతో హాస్పిటల్కి తరలించారంట.
వెంటనే
సైఫ్ అలీ ఖాన్కి ప్రస్తుతం సర్జరీ జరుగుతున్నట్లు సమాచారం. సైఫ్ అటాక్ తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్, ఈ విషయం తెలుసుకుని నేను చాలా షాక్ అయ్యాను. సైఫ్ సార్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని అంటూ జూనియర్ ఎన్టీఆర్ పోస్ట్ చేశారు.
అయితే
అయితే ఈ ఘటనకి కొన్ని గంటల ముందు తన భార్య కరీనా కపూర్ చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది.
తన అక్క కరిష్మా కపూర్ తన ఇతర ఫ్రెండ్స్తో కలిసి
గర్ల్స్ పార్టీ నైట్ అంటూ ఒక పోస్ట్ చేశారు.
ఇప్పుడు ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది.